హలో అండి, నమస్తే, welcome back. ఒక మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నా చూడండి. సో ఇది వచ్చేసి మనకి షార్ట్ ఫ్రాక్స్ అన్నమాట. షార్ట్ ఫ్రాక్స్ ఇవి మనం ఎలా యూజ్ చేయొచ్చు అంటే, షార్ట్ ఫ్రాక్స్ యూజ్ చేసే వాళ్ళు రెగ్యులర్గా షార్ట్ ఫ్రాక్స్ యూజ్ చేసేసుకోండి. సో స్టైలిష్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. అండ్ దీని డిజైన్ చూసుకున్నట్టయితే మీకు ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనమాట. నెక్ పార్ట్ కూడా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, హ్యాండ్కి కూడా థ్రెడ్ వర్క్. సో ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, మంచి కాటన్లో ఉంది. దీన్ని మనం జెగ్గిన్స్ మీద లేదా షార్ట్ ఫ్రాక్స్ యూజ్ చేయని వాళ్ళు ఏంటంటే జెగ్గిన్స్ మీద యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా జీన్స్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. కంఫర్టబుల్ మెటీరియల్తో అయితే ఉందండి. అసలు మనం నార్మల్గా టీ షర్ట్స్ అలాంటివి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఎంత కాస్ట్ పడతాయి? ఈవెన్ మనకి 900, 1100 అలా కూడా పడుతూ ఉంటాయి. లో ప్రైసెస్లో కూడా వస్తాయి. బట్ ఇలాంటివి అయితే రావు. ఇది కాటన్ మెటీరియల్, ప్యూర్ కాటన్ మెటీరియల్తో. సో చాలా మందికి ఇప్పుడు నాకైనా సరే జర్నీస్కి వెళ్తూ ఉంటాయి కదా, చక్కగా ఏదో జెగ్గిన్ మీద జీన్స్ మీద పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. సో మంచి కలర్స్లో కూడా ఉన్నాయండి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Pure cotton. So మాల్స్లో ఇలాంటివి నేను రెగ్యులర్గా కూడా నేను యూజ్ చేస్తుంటాను అనమాట. సో కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కువ జర్నీస్ చేస్తాం కాబట్టి ఇలాంటివి కంఫర్ట్గా ఉంటాయి. సో మంచి కాటన్ మెటీరియల్తో అయితే ఉంది. సో జీన్స్ మీద జెగ్గిన్స్ మీద యూజ్ చేయొచ్చు. అలా యూజ్ చేయని వాళ్ళు నార్మల్గా షార్ట్ ఫ్రాక్స్ లాగా యూజ్ చేయొచ్చు, లేదా కిడ్స్కి కావాలన్నా యూజ్ చేయొచ్చు. మల్టీపర్పస్ యూజ్ అయ్యేటువంటి ప్యూర్ కాటన్ ఫ్రాక్. ఇప్పుడు 16-17 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి కూడా యూజ్ చేయొచ్చు, షార్ట్ ఉంది కాబట్టి. సో మంచి కలెక్షన్ అండి, రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నా, బెస్ట్ ప్రైస్లో, ఫుల్ క్వాలిటీగా ఉంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, అసలు మిస్ అవ్వద్దు. ఫ్రాక్స్ అయితే ఈ కలర్ భలే ఉంది, బయట చాలా బాగుంది, కొంచెం డల్గా పడుతుంది, బయట అయితే మంచి స్కై బ్లూ లాంటి షేడ్ అనమాట. సో సూపర్గా ఉంది, సేమ్ ఈ షేడే మీకు కనిపిస్తున్న షేడ్ ఎగ్జాక్ట్గా. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చక్కగా జగ్గిన్, ఇప్పుడు లెగ్గిన నేను కింద లెగ్గిన్ వేసుకున్నా దాన్ని సెట్ అయిపోతుంది కదా, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. రెగ్యులర్ యూస్కి అయితే ఇంకా బాగుంటుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నా, ఆల్మోస్ట్ 800-900 మాల్ ప్రైస్ ఉంటుంది షార్ట్ ఫ్రాక్స్. సో మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ షార్ట్ ఫ్రాక్స్ అండి. సో అసలు ఎంత చక్కగా ఉన్నాయి షార్ట్ ఫ్రాక్స్ అనేవి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. యాక్చువల్గా రెగ్యులర్గా షార్ట్ ఫ్రాక్స్ యూస్ చేసే వాళ్ళు షార్ట్ ఫ్రాక్స్ ఈ విధంగా యూస్ చేసేసుకోవచ్చు వెస్టర్న్ లాగా. లేదు షార్ట్ ఫ్రాక్స్ యూస్ చేయము అన్న వాళ్ళు చక్కగా జీన్స్ మీద లేదా లెగ్గిన్ మీద జగ్గిన్ మీద హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. లేదా ఇంకా మీకేమనకి షార్ట్ ఫ్రాక్స్ కాబట్టి కిడ్స్ 16-17 ఇయర్స్ వాళ్ళకి, ఇట్లా 15 ఇయర్స్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇదంతా complete thread work bunch, overall top మొత్తం చక్కగా థ్రెడ్ వర్క్, ఎటువంటి ప్రింట్ ఏది లేదు, complete thread work. Yoke part కానీ హ్యాండ్స్ కానీ ఇది కానీ మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. Pure cotton material, comfortable material. Short frocks అదిరిపోతున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ షార్ట్ ఫ్రాక్లో మరో ట్రెండీ డిజైన్ అండి. యాక్చువల్గా ఈ మధ్య రీసెంట్గా ఒక హీరోయిన్ కూడా వేసుకుంది సేమ్ షార్ట్, ఇదే షార్ట్ ఫ్రాక్. అసలు ఎంత బాగుందో తెలుసా, సేమ్ షార్ట్ ఫ్రాక్ లాగా వేసేసుకుంది తను. వెస్టర్న్ యూజ్ చేస్తారు కాబట్టి హీరోయిన్ సేమ్ షార్ట్ ఫ్రాక్ లాగా వేసేసుకుంది అనమాట. సో ఇది మనము షార్ట్ ఫ్రాక్ యూజ్ చేసే వాళ్ళు హ్యాపీగా షార్ట్ ఫ్రాక్ యూజ్ చేయండి. లేదు అన్నోళ్ళు ఖచ్చితంగా జగ్గిన్ మీద కానీ జీన్స్ మీద లెగ్గిన్ మీద ఎలాగైనా యూజ్ చేయొచ్చు. అసలు ఎంత బాగుంది, ప్యూర్ కాటన్లో అయితే ఉంది. సో మీరందరూ ఎక్కువగా అడిగినటువంటి పీస్. చక్కగా మనం కింద లెగ్గిన్ వేసేసుకుంటే ఏమైంది, అయిపోయింది కదా. లేదా జగ్గిన్ వేసుకుంటాము, లెగ్గిన్ బదులు జగ్గిన్ వేసుకుంటాము. సో స్టైలిష్గా ఉంటుంది, కాటన్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. మనకు కావాల్సిందే అది కదా. స్టైలిష్గా ఉండాలి, మనకి ఇరిటేషన్ రాకుండా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అండ్ అందంగా కూడా ఉండాలి. <laughs> సో ఇంత బాగుంది డ్రెస్ అనేది. రీజనబుల్ ప్రైస్లో షార్ట్ ఫ్రాక్స్ కొనాలంటేనే ఆల్మోస్ట్ మనం 900 1000 దాకా వెళ్తున్నాము. సో రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నాము. ప్యూర్ కాటన్లో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో ఫ్రాక్ కూడా మీరు చూసుకుంటే చాలా చాలా గ్రాండ్గా ఉందండి. ఫ్రాక్ చూసుకున్న ఫుల్ గ్రాండ్ అవుట్ఫిట్. సో చాలా గ్రాండ్ అవుట్ఫిట్, వేసుకోగానే చాలా లుక్ వస్తుంది. యాక్చువల్ వేసుకొని చూపిద్దాం అనుకున్నా బట్ టైం లేదు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫుల్ వర్క్తో అయితే ఉన్నాయన్నమాట. సో సూపర్గా ఉంది. మొత్తం మనకి కింద కూడా ఇక్కడ వర్క్ అనేది వచ్చింది. సో వేసుకుంటే ఎంత మంచి లుక్ వస్తుందండి. గ్లాసీ జార్జెటీ వల్ల ఇంకా షైనీ ఉంది డ్రెస్ అనేది. గ్లాసీ జార్జెటీతో వచ్చేసరికి చాలా షైనీగా ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయాలి. ఇంత గ్రాండ్ అవుట్ జస్ట్ ఈ ఫ్రాక్ వేసుకుంటే మనకి మంచి లుక్ వచ్చేస్తుంది. హెవీగా రెడీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఇందులో మంచి మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంత గ్రాండ్ అవుట్ఫిట్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. చూడగానే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు కూడా లేట్ చేయొద్దు, లేట్ చేసి అయిపోయాయని మీరు కూడా అనొద్దు. స్టాక్ ఎక్కువగానే ఉంటుంది, బట్ లేట్ చేయడం వల్ల అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. XXL XL sizes వాళ్ళు అయితే విత్ ఇన్ మినిట్స్లోనే ఆర్డర్ చేయాల్సి ఉంటుంది, అంత ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. సో ఎంత బాగున్నాయి ఫ్రాక్స్. గ్లాసీ జార్జెటీ హెవీ క్వాలిటీలో ఉంది. Rough and tough wash use. వేసుకుంటే అద్దరిపోతుంది. నిజంగా వేసుకొనే చూపిద్దాం అనుకున్నా, బట్ ఇవాళ కొంచెం టైం లేదు. టైం ఉంటే డెఫినెట్గా నెక్స్ట్ టైం అయినా రీస్టాక్లో అయినా వేసుకొని చూపిస్తా. ఆల్రెడీ రీస్టాక్ పెట్టేశాను. వైన్ అసలు ఎంత డార్క్ కలర్ కదా, మీకు ఎలా కనిపిస్తుందో కానీ బయట దీని షైనింగ్ వర్క్ అసలు ఎంత బాగుంది తెలుసా. చాలు కదా ఏదన్నా అకేషన్కి వెళ్తే ఇంత మంచిగా, అసలు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. So square neck with work. Square నెక్కే నార్మల్గా మనం ఎక్కువ యూజ్ చేయం, కానీ వేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా. స్క్వేర్ నెక్ విత్ వర్క్, ఇక్కడ నెక్ దగ్గర చాలా బాగా హైలైట్ అవుద్ది. అస్సలు మిస్ అవద్దు. కలెక్షన్ ఫుల్ గ్రాండ్గా ఉంది. ఫటాఫటా ఆర్డర్ చేయాలి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, special cotton collection. Cotton collection కోసం అందరూ మామూలుగా వెయిట్ చేయట్లేదండి. కాటన్ ఎప్పుడు వస్తాయి, కాటన్ ఎప్పుడు వస్తాయి, ఇదే పని కంటిన్యూస్గా. కాటన్లో ఫ్రాక్స్ కాకుండా ఈసారి 2 పీస్ సెట్స్ వచ్చాయండి. చాలా మంది అడుగుతున్నారు కదా, సో ఈసారి అయితే 2 piece sets pure cotton light weight material, excellent material and full of work. యాక్చువల్గా చికెన్ వర్క్ మనకి ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా, సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. విత్ బాటమ్ కూడా వచ్చింది హ్యాపీగా. Pure cotton, comfortable fabric, office purpose, regular use, మనం జర్నీస్కి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు. అండ్ కట్ స్టైల్, సో ఈ విధంగా కట్స్ అయితే వచ్చేసాయి. 2 పీస్ సెట్స్. సో ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ అండ్ చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి ఇందులో. బాటమ్ సో పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. సో వేసుకుంటే చాలా కంఫర్ట్గా, ఇప్పుడు నేను వేసుకున్న కాటన్ ఎంత కూల్గా కంఫర్ట్గా ఉంది. సో అలాగే ఇంకా 2 పీస్ సెట్స్ అనమాట. నేను వేసుకుంది కూడా 2 పీస్ సెట్. అట్లాగే చాలా చాలా బాగున్నాయండి ఐటమ్. 2 పీస్ సెట్స్లో విత్ హెవీ వర్క్తో, హెవీ కాటన్తో అయితే ఉంది. చక్కగా ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్ గ్రేప్. వావ్, చాలా మంచి కలర్ కదా. మీ దగ్గర అయితే లేదు కదా, లేకపోతే ఆర్డర్ కూడా చేయాలి కదా, చూస్తూ ఉండిపోయారు, ఆర్డర్ కూడా చేయాలి డెఫినెట్గా. మంచి కలెక్షన్, ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. Rough and tough shoes check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాటన్ ఎప్పటికీ అలాగే ఉండిపోతుందండి. Comfortable material and body hugging material, చక్కగా బాడీకి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుంది కాటన్ అనేది. And next colour sky blue. అసలు స్కై బ్లూ వద్దు అనే వాళ్ళు ఉండరు. స్కై బ్లూ గురించి అందరూ ఆరాటపడుతుంటారు, sky blue sky blue sky blue అని. సో స్కై బ్లూ వేసుకుంటే లుక్కే వేరుంటుంది నిజంగా. ఫెయిర్గా కనిపిస్తారండి, చాలా చాలా ఫెయిర్గా కనిపిస్తారు. విత్ బాటమ్ చాలా చాలా బాగుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. సో ఈ విధంగా మనకి థ్రెడ్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్కే వచ్చింది. సో ఎంత బాగుంది స్కై బ్లూ. చాలా డేస్ అవుతుంది యాక్చువల్గా, నేను కూడా ఈ కలరే తీసుకున్నా, చాలా డేస్ అవుతుంది స్కై బ్లూ వేసుకొని అని. సో చక్కగా ఒక మంచి white and sky blue combination, ఒకప్పుడు దుమ్ము దులిపిన కాంబినేషన్స్ అనమాట ఒకప్పుడు. సో మళ్ళీ తీసుకొచ్చేద్దామా, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.